నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మన సనాతన ధర్మంలో డిసెంబర్ నెలని మనం చాలామంది కర్మల మాసం అని కూడా పిలుస్తా ఉంటుంటారు. ఆ విషయం మనకందరికీ తెలిసిందే. అంటే ఈ డిసెంబర్ నెలలో పదిహేనవ తారీఖు నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు ఈ ధనస్సు రాశిలోకి రావడంతోటి మనకి కర్మల మాసం అనేది మొదలవుతుంది. అలాగే ఇది జనవరి పదిహేనవ తారీఖు దాకా కూడా మనకి ఈ ధనుసు రాశిలో ఈ సూర్య భగవానుడు ఉండడం చేత మనకి అంతా కూడా ఈ నార్త్ ఇండియన్స్ అవ్వచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి మన దేశంలో మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్కరు కూడా ఇది కర్మల మాసంగా భావిస్తారు. అలాగే శుభకార్యాలకు ఈ నెల రోజులు కూడా అనువైనటువంటి పరిస్థితి కాదు అని చెప్పి పెళ్ళిళ్ళు, మ్యారేజ్ విషయాల్లో కానీ, లేదంటే శుభకార్యాలు కానీ వీటన్నిటికీ కూడా దూరంగా ఉంటారు. ఇది మనకి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని ఏరియాల్లో నెలగంట అని చెప్పి మనం అంటూ ఉంటుంటాం. ఎందుకంటే మనకి ఈ ఎప్పుడైతే డిసెంబర్ పదిహేను తారీఖు నుంచి కూడా బ మనకి ప పల్లెటూరులో వచ్చి చూస్తున్నా, లేదంటే విలేజెస్‌లో మన చుట్టుపక్కల చూస్తున్న భగవంతుడు ఉదయాన్నే లెగిసి మనకి ఆ శ్రీరాములు వారిని అందరినీ కూడా మనకి ఉదయాన్నే ఇంటి ముందు నుంచి ఊరేగించడం, అలాగే మనం తీర్థ ప్రసాదాలు తీసుకోవడం, ఇలా ప్రతీది కూడా మనకి ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంటుంది నెల రోజులు కూడా. అలాగే మన పెద్దలకు ఎవరైనా సరే కార్యక్రమాలు చేయాలనుకున్నా, లేదంటే పూజలు చేసుకోవాలనుకున్నా, లేదంటే వాళ్ళకి ఏవైనా సరే మనం బట్టలు పెట్టుకోవాలనుకున్నా, ఇవన్నీ కూడా డిసెంబర్ నెలలో నార్త్ ఇండియన్స్ మరీ ఎక్కువగా కూడా వాళ్ళు ఈ డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి కూడా ఈ జనవరి పదిహేనవ తారీఖు మధ్యలో వీళ్ళు పూజలు చేసుకోవడం, పెద్దలకు పూజలే చేసుకోవడం, చాలా నిష్టగా పూజలే చేసుకుంటూ ఉంటుంటారు ఆయా తిథుల ప్రకారంగా వాళ్ళు. అలాగే మనకి ఈ పదిహేను డిసెంబర్ పదిహేను నుంచి కూడా ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే ధనుసు రాశిలోకి ప్రవేశించాడో అక్కడి నుంచి మనకి అంటే ఈ ద్వాదశ రాశుల్లో మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి, ధనుసు రాశికే కాకుండా మరి ఇంకో మూడు రాశులకి కూడా చాలా అధిక లాభాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే దీర్ఘకాలికంగా మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాము, చాలా రకమైనటువంటి సమస్యలతో కూడుకున్నటువంటి పరిస్థితులు అనేవి మనకి ఏర్పడ్డాయి. మరీ ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే ఆల్రెడీగా రెండు వేల ఇరవై ఐదులో కూడా మనకి ఎలా ఉంటుంది ఏంటి, ఎందుకంటే మార్చి తర్వాత మేషరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని తాలూకా ప్రభావం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి అలాగే జనవరి పదిహేను తారీఖు వరకు కూడా వీరికి ఒక అద్భుత యోగం అనే చెప్పాలి మనకి. అది మనం ఈరోజు ఏంటి మేషరాశి వాళ్ళకే కాకుండా ఇంకో మూడు రాసులు అంటే మనకి ఇంకో రెండు రాశులు అంటే మనకి వృశ్చిక రాశి, ధనుసు రాశి, మేష రాశి, అలాగే మిధునరాశి, అలాగే సింహరాశి. ఈ ఐదు రాశులకి కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు అనేవి మనకి కలుగుతున్నాయి. మనం మేషరాశికి ముందుగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఏదైతే పనులు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా మనం ఏ పనులైతే మనకి ముందుకు జరగటం లేదో, లేదంటే అది ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో కూడుకున్నటువంటి విషయాలు అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అవ్వచ్చు, అలాగే మనకి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నటువంటి నిర్ణయాలు అవ్వచ్చు, పిల్లల మ్యారేజ్ల విషయాలు అవ్వచ్చు, లేదంటే ఉద్యోగ విషయాలు అవ్వచ్చు, మన అనేక రకమైనటువంటి సమస్యలు మనకి పెండింగ్ పడిపోయినటువంటి పనులు ఏదైతే ముందుకెళ్ళట్లేదో అవి డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను అంటే రెండు వేల ఇరవై ఐదు పదిహేను లోపల మనకి ఆ కార్యక్రమాలు అనేవి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి చాలా స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది శాస్త్రాల ప్రకారంగా. అలాగే రెండవది మనకి వృశ్చిక రాశి చూసుకున్నట్లయితే మాత్రం ఇది ఆర్థికంగా ఎవరైతే నష్టాల్లో ఉన్నారో, వ్యాపార నష్టాల పరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి కొంచెం చేయూత, అంటే వాళ్ళకి కొంచెం బిజినెస్ గ్రోత్నెస్ అనేది పెరిగే అవకాశం ఉన్నాయి. కొంచెం అప్పులున్నా, డిస్టర్బెన్స్ ఉన్నా, లేదంటే రిలేషన్షిప్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే, మరి ముఖ్యంగా పిల్లల ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా కొంచెం మంచి జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. వీటితో పాటుగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ప్రతి సోమవారం కూడా ఆ శివుని దర్శనం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం, మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు. అలాగే మిగతా మూడవ రాశి చూసుకున్నట్లయితే మాత్రం మిధునరాశి. మిధునరాశి వాళ్ళకి ఆల్రెడీగా మనకి కొన్ని విషయాలు అంటే వైవాహిక జీవితంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నది, ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో చిన్న ఇబ్బందులు పడుతున్నారు, అలాగే పిల్లల కెరియర్ విషయంలో విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతోటి వాళ్ళకి దీర్ఘకాలికమైనటువంటి పెండింగ్ పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కొంచెం వీళ్ళకి రిలీఫ్ దొరికే అవకాశం ఉన్నాయి. పనులన్నీ కూడా సక్సెస్ సాధించే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి, మరి ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు అసలు అసలు ఏమి బాగోలేదనే చెప్పుకోవాలి. ప్రతి విషయంలో కూడా వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు రావడం కానీ, మరి ముఖ్యంగా అపనిందల పాలు అవ్వడం అనేది పాపం ఎక్కువగా జరిగింది. అవమానకరమైనటువంటి తీరుతో మాట్లాడేటువంటి మనుషులతో వీళ్ళు సహవాసం చేయడంతో వీళ్ళు చాలా అవమానాలు ఎదుర్కోగలిగారు. నలుగురిలో కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. వైవాహిక జీవితంలో కూడా లేనిపోని విషయాలన్నీ కూడా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్గా కారణమయ్యాయి. అలాగే మరి ముఖ్యంగా మనీ పరంగా చూసుకున్నట్లయినా సరే చాలా రకమైనటువంటి ఇబ్బందులు సింహరాశికి మనకి కలగడం చూసాం. అలాంటి వారికి కూడా సింహరాశి వాళ్ళకి కూడా మనకి ఈ డిసెంబర్ పదిహేను నుంచి కూడా అలాగే జనవరి పదిహేను ఈ ముప్పై రోజుల్లో కూడా వాళ్ళకి కూడా సూర్య భగవానుడి ఆశీస్సులతో చాలా పెండింగ్ పడిపోయినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, ఏ పని అయితే జరగట్లేదు, ఏ పని అయితే అవ్వట్లేదని వాళ్ళు బాధపడుతున్నారో ఆ పనులన్నీ కూడా చాలా చక్కగా అయ్యే అవకాశం ఉన్నాయి. అలాగే ఆరోగ్యరీత్యా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆరోగ్యం కూడా కొంచెం కుదుట పడే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. అలాగే ధనుస్సు రాశి కూడా మనం చూసుకున్నట్లయినా సరే ప్రతి విషయంలోనంటే మనస్పర్ధలు ఎక్కువగా రావడం, ప్రతి విషయంలో కూడా మనకి ఈ రోజు అవుతుంది అవ్వట్లేదు, రేపు అవుతుంది అవ్వట్లేదు అనుకునేటువంటి ఏ పనులైతే ఉన్నాయో, దీర్ఘకాలికమైనటువంటి పనులు ఏవైతే పనులు పెండింగ్ పడిపోయి ఆ పనులు అవ్వకుండా ఉన్నాయో, చికాకు కలిగిస్తున్నాయో, వైవాహిక జీవితంలో ఇబ్బందులు పెడుతున్నాయో, పిల్లల కెరియర్‌కి అవి చాలా ఇబ్బందులుగా గురి చేస్తున్నాయి, అలాంటి విషయాల్లో కొంచెం రిలీఫ్ అనేది దొరికే అవకాశం ఉంది. సూర్యభగవానుడి దయ వల్ల మనకి అన్ని పనులు కూడా సక్సెస్ అనేది సాధించగలుగుతున్నాం. అలాగే ధనుసు రాశి వాళ్ళు ప్రతి మంగళవారం కూడా హనుమంతుని యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మేషరాశికి కానీ, మిధున రాశికి కానీ, ధనుసు రాశికి కానీ, సింహరాశికి కానీ, అలాగే వృశ్చిక రాశి, ఈ ఐదు రాశులకి కూడా సూర్య భగవానుడి ఆశీస్సులతోటి వీళ్ళకి చాలా అంటే చాలా అదృష్టమైనటువంటి యోగం కలిగే అవకాశాలు అయితే మాత్రం మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నార్త్ సైడ్ అందరూ కూడా ఈ ఐదు రాశుల వారు కూడా ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ సూర్య భగవానుడి తాలూకా ఆశీస్సులు మాకు ఎప్పుడు కూడా డిసెంబర్ నెలలో కలుగుతాయి, మాకు దీర్ఘకాలికమైనటువంటి పనులు ఏవైతే పెండింగ్లో ఉండిపోయి అవన్నీ కూడా తీరుతాయి అనేటువంటి నమ్మకంతో వాళ్ళు ఎప్పుడు కూడా ఆ భగవంతుని సూర్య భగవాన్ ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉంటుంటారు. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచే ధనుసు రాశిలోకి వచ్చినటువంటి సూర్య భగవానుడు ముప్పై రోజులు ధనుసు రాశిలోనే ఉండడం వలన వీళ్ళకి అనేక రకమైనటువంటి యోగదాయకమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, మరి ముఖ్యంగా మనీతో రిలేటెడ్తో ఉన్నటువంటి పనులు ఏవైతే పెండింగ్ పడిపోయాయో అవన్నీ కూడా సక్సెస్ అవుతాయని చెప్పి పాపం వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, ఎంతో మంచి జరుగుతుంది అనుకుంటారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళందరికీ కూడా మంచే జరుగుతుంది కాబట్టి ఇది చాలా విశ్వసనీయమైనటువంటి సమాచారంగా మనం ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ ఐదు రాశుల వారికి కూడా ఏవైతే పెనులు పనులైతే పెండింగ్ పడిపోతున్నాయో అవన్నీ కూడా తీరే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రతి ఒక్కరిని కూడా అందుకని మరీ మరీ చెప్తుంటాను, కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ సెక్షన్లో మీరు ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మనకి మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము. అందుకే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మిమ్మల్ని భయపించే విధంగా కాకుండా, మీ మనసు బాధ పెట్టే విధంగా కాకుండా, మీకు ఏదైతే మీరు అనుకుంటున్నారో, మాకు ఏ ఏ పనులైతే అవ్వట్లేదు, మాకు ఎలాగైతే అవుతాయి, ఎప్పుడు అవుతాయి అని అనుకుంటున్నారో, అలాంటి అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా చాలా చక్కగా కులంశంగా మీకు చె చెప్పడానికి ఈ ఛానల్ మీకోసం ఉంది. కాబట్టి నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెండు వేల ఇరవై ఐదు ద్వాదశ రాశులు అన్నిటి కోసం కూడా ప్రతి రాశి కూడా చాలా అద్భుతమైనటువంటి ఒక మంచి విషయాలు మీకు తెలియజేస్తున్నాను. మీ జీవితంలో జరిగేటువంటి ఇరవై ఏడు నక్షత్రాల పాదాల్లో పుట్టినటువంటి వాళ్ళందరి కోసం కూడా చాలా చక్కగా వివరాత్మకంగా ప్రతి విషయం కూడా మీకు ఏం జరగబోతుంది, రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది ఏంటంటే ఒక మంచి వీడియో చేస్తున్నాను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకెవరైనా కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకుండా ఉంటున్నట్లయితే మాత్రం దయచేసి ఇంకా ఒక్కసారి మర్చిపోయినట్లయితే మాత్రం మళ్ళీ శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ Dilip. Please subscribe my channel.